ఏ పాప యేసయ్య ఏసయ్య పాపులమైన మన కోసం తన ప్రాణాన్ని అర్పించాడు ఆయన పాపలను ప్రేమించువాడు పాపులను పరిశుద్ధంగా మార్చువాడు ఈరోజు వాక్యం వింటున్న ప్రియులారా మీరు ఎటువంటి పాపకు అలవాట్లకు లోనైనా కానీ వాటిని దేవుని సన్నిధిలో మొనపెడితే దేవుడు మీ పాపాన్ని క్షమిస్తాడు పాపం యొక్క జీతం మరణము కావున ఈరోజు మొదలుకొని మీలో ఉన్న ప్రతి పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా దేవునికి ప్రియమైన బిడ్డగా జీవించండి దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికి జ్ఞాపకము చేసి కొనను అని ప్రభువు చెప్పుచున్నాడు దేవునికి భయపడి పాపాన్ని విడిచిపెట్టిన తరువాత మళ్ళీ మళ్ళీ అదే పాపాన్ని చేయకండి పాపపు తలంపులు చెడు ఆలోచనలు రాకుండా ప్రార్థించండి దేవుడు మీ పాపములను క్షమించి ఈరోజే మీకు నూతన హృదయాన్ని నూతన జీవితాన్ని దయచేయునుగాక ఆ మెయిన్ యూ